Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం గమనిస్తూ ఉంటే టెట్ లేదా డిఎస్సి నోటిఫికేషన్ పడుతుందా లేదా, అసలు పడితే ఎప్పుడు పడుతుందని ఎప్పటి నుంచో ఆశించి ఎదురు చూస్తున్నట్లుగా మన డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ రానే వచ్చిందండి. అంటే ఎక్కువ పోస్టులు ఆశించాం, కానీ అట్లా రాలేదు. మనం ఎప్పటి నుంచో ఆశించి ఎదురు చూస్తూ ఉన్నాం, కానీ ఈ డిఎస్సి అంత ఆశాజనకంగా లేదు అనేది మాత్రం నిజం. కానీ మిత్రులారా, నిరుత్సాహపడకండి. మన 6100 పోస్టులు కనుక చూస్తూ ఉంటే మొత్తం మీద ప్రతి జిల్లాకి 100 పోస్టులు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎంతో కొంత మనం ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. రైట్, వీడియో మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే ఒక చిన్న షేర్ చేయండి. అలాగే ఇంకా అయినా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఎవరైతే నిరుత్సాహపడతా ఉన్నారో, ఎవరైతే ఈ డిఎస్సి మనకు అనుకూలంగా లేదనుకుంటున్నారో వారికి ఒక చిన్న విషయం చెప్పాలని నేను భావిస్తా ఉన్నా. చూడండి, గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2014లో విడిపోయిందండి. విడిపోక ముందు 2012వ సంవత్సరంలో ఆనాటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇదే విధంగా తక్కువ పోస్టులతోటి డిఎస్సి నోటిఫికేషన్ వేయటం జరిగింది. మరి ఈ తక్కువ పోస్టులతో వేసిన ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే దాదాపుగా 7000 పోస్టులు మాత్రమే ఉన్నాయండి. సో ఇలా చూస్తూ ఉంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 7000 ఉన్నాయంటే అవి చాలా అంటే చాలా తక్కువగా, అంటే 23 జిల్లాలు ఉన్నాయి. సో ఇప్పుడు మాత్రం 13 జిల్లాలు మాత్రమే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అదే మనకి ప్రత్యేక మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఇప్పుడు 26 జిల్లాలు అనుకోండి. సో ఈ 13 డిస్ట్రిక్ట్స్లోనే ఇప్పుడు మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది 6100 పోస్టులతోటి. సో కాబట్టి ఇది కొంతవరకు మనము కాంపిటీషన్ మాత్రం పెరిగింది. గతంతో పోలిస్తే ఇప్పుడు కాంపిటీషన్ మాత్రం చాలా అంటే చాలా ఉందండి. దాదాపు 5 లక్షల నుంచి 6 లక్షల మంది రాసే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఒక 6000 పోస్టులు అంటే చాలా అంటే చాలా తక్కువ. కానీ సరే, ఇలాంటి మంచి పోటీ ఉన్న నేపథ్యంలో ఒక నోటిఫికేషన్ పడింది కాబట్టి మనం ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేద్దాం. అలాగే ఎప్పుడైతే ఇది ఎప్పటి నుంచో సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మాత్రం ఇది మంచి అవకాశంగా భావించవచ్చు. కానీ కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మాత్రం ఇది కొంచెం కష్టంగా భావించవచ్చు అండి. సరే, ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న సమస్య ఎదురవుతూ ఉంటుంది. ఏంటిదంటే, మరి ఇటువంటప్పుడు మనం ఏ విధంగా సిలబస్ని కంప్లీట్ చేయాలి? ఎందుకంటే చాలా షార్ట్ పీరియడ్లో 20 డేస్లో ఏమో టెట్ ఎగ్జామ్ జరగబోతా ఉంది, 40 డేస్లో ఏమో డిఎస్సి ఎగ్జామ్ జరగబోతా ఉంది. సో ఈ 20 రోజుల నుంచి 40 రోజుల మధ్యలో మనం ఏ విధంగా చదవాలి, సిలబస్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనే ప్రశ్న ప్రతి ఒక్క నిరుద్యోగిలో మనకు మొదలాడుతూనే ఉంటుంది. సో మనం ఏ విధంగా దీనిలో విజయం సాధించాలనే ప్రశ్న మన అందరిలో మెదులుతూనే ఉంటుందండి. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. చూడండి, ఒకసారి సిలబస్ ఏం చదవాలనే దాని గురించి ఒక చిన్న క్లారిటీ ఇద్దామండి. సిలబస్ ఏం చదవాలనే దాని గురించి రైట్, సిలబస్ ఏం చదవాలనే దాని కొరకు చూస్తే, ఇంకా సిలబస్ విషయానికి వస్తే నోటిఫికేషన్లో ఇచ్చినట్లుగా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, అంటే 2022-23 అకాడమిక్ ఇయర్ పుస్తకాలండి. అంటే గత సంవత్సరంలో ప్రింటింగ్ అయిన పుస్తకాలు, అంటే 2022-23 అంటే గత సంవత్సరం గత అకాడమిక్ ఇయర్లో ప్రింటింగ్ అయిన పుస్తకాల్లో మనం చదవాలి. అలాగే 2023-24 అండి, అక్కడ ప్రింటింగ్ మిస్టేక్ అయింది. 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 6, 9 తరగతుల పుస్తకాలు అనగా బైలింగ్వల్ పుస్తకాలు చదవాలి అని మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. సో క్లియర్గా మీకు నోటిఫికేషన్లు ఇచ్చారు. అంటే ఈ సంవత్సరం 9వ తరగతి పుస్తకాలు మారాయి, అవి కూడా చదవాలి. 8th class పుస్తకాలు కూడా గత సంవత్సరమే మారాయి కాబట్టి గత సంవత్సరం అకాడమిక్ ఇయర్లో ఉన్న పుస్తకాలను చదవాలి. సో కాబట్టి మీరు కొంచెం కంగారు పడాల్సిన అవసరం లేదు. 9వ తరగతి పుస్తకాన్ని పాత పుస్తకాన్ని చదవాలి, ప్లస్ అలాగే కొత్త పుస్తకాలు అంటే ఈ సంవత్సరం వచ్చిన కొత్త పుస్తకాలు. కానీ ఇక్కడ నీట్గా ఇచ్చిన విషయం ఏంటంటే ఎస్సీఈఆర్టీ సిలబస్ ఇచ్చారండి. కాబట్టి మనకి కొంతమేరకు ఈ మధ్య మనకి ఎన్సీఈఆర్టీ సిలబస్ అంటే సిబిఎస్ సిలబస్ ఇవ్వడం జరిగింది. అది అవసరం లేదు, ఎస్సీఈఆర్టీ సిలబస్ చదవండి అనేసి మనకి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. సో దీని గురించి మీకు ఇంకా కొంచెం చిన్న క్లారిటీ ఇస్తాను, జాగ్రత్తగా చూసేయండి. రైట్, ఇక్కడ జాగ్రత్త చూడండి. 3 నుంచి 5 తరగతి వరకు 2020 సంవత్సరంలో ప్రింటింగ్ అయిన పుస్తకాలు, అంటే 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఇప్పుడు ఉన్న పుస్తకాలు కూడా సేమ్ అండి, యాజ్ it ఈజ్గా ఏమీ మారలేదు. ఓకే అండి, అంటే ఇప్పుడు ఏమైతే పుస్తకాలు 2020లో కూడా అదే పుస్తకాలు ఉన్నాయి. 6వ తరగతి నుంచి పుస్తకాలు 2021-22 కొత్త పుస్తకాలు అంటే పాత పుస్తకాలు ఉన్నాయి, అవి చదవాలి. అలాగే ఇప్పుడు కూడా అవి కొంచెం మారాయి, ఇప్పుడు అంత అవసరం లేని విషయం మనం గమనించాలి. అలాగే 7th class సంబంధించి 2019లో, 2022లో, 2023లో కొత్త పుస్తకాలు వచ్చాయి. సో కాబట్టి 2022లో ఏమైతే ఉన్నాయో 2019లో కూడా అదే ఉంది. కాబట్టి 2023లో మాత్రం మ్యాథ్స్కు, సైన్స్కు సంబంధించి, సోషల్ సంబంధించి ఈ పుస్తకాలు మాత్రమే అంతగా మారాయండి. సో మిగతా పుస్తకాలు అంత మారలే. కాబట్టి మీరు సార్ పాత సిలబస్సా కొత్త సిలబస్సా అనే దాని గురించి కొంచెం క్లారిటీ మీకు తెప్పించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నా. గత అకాడమిక్ ఇయర్ అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఉన్న పుస్తకాలు ఏమైతే ఉన్నాయో వాటితో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిలబస్ కూడా చదవాలి. అంటే 6th class 2021, 2022 పుస్తకాలు, 7th class 2019, 2022, 2023 పుస్తకాలు, 8th class 2019 అలాగే 2023 పుస్తకాలు, 9th class 2019, 2023 పుస్తకాలు, 10th class 2023 అలాగే ఇప్పుడు ఆ పుస్తకాలు అంటే 2014 నుంచే మారిపోయింది. సో ఈ పుస్తకాల్ని మీరు చదవాల్సిన అవసరం ఉంది. అంటే లాస్ట్ అకాడమిక్ ఉన్న పుస్తకాలు ప్లస్ ఇప్పుడున్న అకాడమిక్ పుస్తకాలు చదవాలండి. ఇంకో కొంచెం చిన్న క్లారిటీ. రైట్, ఇక్కడ సిలబస్ గురించి ఇంకొక చిన్న వివరణ చూడండి. ఇందాక చెప్తున్నట్లుగానే 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 2020లో పుస్తకాలు మారాయి, ప్రజెంట్ కూడా అవే ఉన్నాయి కాబట్టి అవి చదువుకుంటే సరిపోద్ది, ఎటువంటి మార్పు లేదు. మరి 6th క్లాస్లో ఏం జరిగాయి? 2020లో మారాయి ఆల్ సబ్జెక్ట్స్.
కానీ 2023లో మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్ అండి. సో ఈ మూడు మాత్రం మారాయి, అవి మాత్రం మీరు చదవాలి. ఓకే అండి. అలాగే 7th class సంబంధించి 2021లో మారే ఆల్ సబ్జెక్ట్స్. అలాగే 2023 అంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ మాత్రమే మారాయి, ఇవి కూడా చదవాలి. అంటే సైన్స్, సోషల్ అండి రెండు కూడా కలిపి అని. అలాగే 8th class సంబంధించి 2013లో మారాయి, 2022లో కూడా మారాయి. సో ఆ పుస్తకాలు ఇక్కడ 2013లో మారాయని చెప్పి 2013 పుస్తకాలు చదవకపోయినా పర్లేదు, కానీ 2022 మాత్రం కంపల్సరీ చదవాలండి. సో అది గుర్తుంచుకోండి. అలాగే 9th class కూడా 2013లో మారాయి, అవి పుస్తకాలు చదవకపోయినా పర్లేదు, కానీ 2023లో మారిన పుస్తకాలు అంటే మనము 2023 కొత్త పుస్తకాలు ఉన్నాయి, ఈ పుస్తకాలని ప్లస్ పాత పుస్తకాలు 9th class మాత్రం గుర్తుంచుకోండి. 2013లో మారిన పుస్తకాలు చదవాలి, అంటే లాస్ట్ అకాడమిక్ ఉన్న పుస్తకాలు అవే. అలాగే 2023లో ఉన్న పుస్తకాలు కూడా అవే. కాబట్టి మీరు వాటిని మీరు కంపల్సరీ చదివే ప్రయత్నం చేయండి. ఓకే, అర్థమవుతా ఉంది కదండి. 8th క్లాస్లో మాత్రము 2013లో మారిన పుస్తకాలు లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో లేవండి. అవి లాస్ట్ అకాడమిక్ ఇయర్ ఉన్న పుస్తకాలు అంటే 2022లో ప్రింట్ అయిన పుస్తకాలు చదవాలి. అలాగే 9th క్లాస్లో మాత్రం లాస్ట్ అకాడమిక్ ఉన్న పుస్తకాలు ప్లస్ ఈ అకాడమిక్ ఉన్న పుస్తకాలు రెండు చదవాలి. 10th class మాత్రం పాత పుస్తకాలు ఏమన్నా ఏవైతే మీరు 2014 కొంతమంది అయితే అదే పుస్తకాలతో ఎగ్జామ్ కూడా రాసి ఉండొచ్చు బహుశా. సో అటువంటి మార్పు ఏం లేదు కాబట్టి వాళ్ళు వీటిని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మీరు అంచనా వేసుకొని మీరు చదవాల్సిన అవసరం ఉంది. సో సిలబస్ అర్థం కాదు, మళ్ళీ ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతా ఉంది. మరలా చెప్తా ఉన్నా సింపుల్గా, లాస్ట్ అకాడమిక్ ఉన్న పుస్తకాలు ప్లస్ ఈ అకాడమిక్ ఉన్న పుస్తకాలు, సో ఈ రెండింటిని మీరు బేర్ చేసుకుని చదివితే ఈజీగా విన్ అవుతారు. సో ఇది మనం సిలబస్ సంబంధించిన విషయం. మరి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనో మళ్ళీ ఒకసారి చూస్తున్నా చూడండి. ఇక ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే విషయానికి వస్తే ఈ ప్రశ్నకి సమాధానం అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఇంత షార్ట్ పీరియడ్లో మనం ప్రిపరేషన్ అనేది చాలా అంటే చాలా కష్టమే. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అనుకున్న వారికి మాత్రం ఇది నిజంగా అంటే నిజంగా కష్టం, అంత సులభమేం కాదు. సో ఎప్పటి నుండో సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వారికి మాత్రం ఇది మంచి అవకాశం అండి. మరి ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రజలు ఎవరైనా ఉన్నారంటే చూడండి, కర్నూలు జిల్లా నిరుద్యోగులందరికీ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అండి. ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అలాగే 80% లోకల్ వాళ్ళకే ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి మీకు 1000 ఎస్జిటి పోస్టులా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా గట్టిగా కృషి చేయండి నాన్న, తప్పనిసరిగా విజయం మాత్రం మనదే. కాబట్టి ఎప్పుడూ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వారు మాత్రం ఈ ప్రణాళిక పద్ధతిగా మనం పాటించండి, తప్పనిసరిగా విజయం వస్తుంది. సో సరే చూడండి, ఒక ప్రణాళికాబద్ధంగా చదవండి. అలాగే టెస్ట్ దృష్టిలో ఉంచుకోకుండా డిఎస్సిని దృష్టిలో ఉంచుకొని చదవండి నాన్న. ఎందుకంటే టెట్లో దాదాపు అందరికీ మంచి మార్కులు వచ్చి ఉంటే అందరూ క్వాలిఫై ఉంటారు. ఎవరైతే క్వాలిఫై కాలేదో వారు మాత్రం టెట్ మీద దృష్టి పెట్టండి. టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయిన వారు మాత్రం కంపల్సరీగా డిఎస్సి మీద దృష్టి ఉంచి తప్పనిసరిగా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో టైం టేబుల్ వేసుకొని చదవండి. సరే, ఇప్పుడు మీకు అందరికీ ఒక చిన్న టైం టేబుల్ చెప్తా, ఇది నచ్చితే మీరు ఫాలో అవ్వండి, నచ్చకపోతే మీ టైం టేబుల్ మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ చూడండి, రోజు కూడా 14 గంటలు చదివేలా టైం టేబుల్ వేసుకున్నాను. రోజు కూడా ఎన్ని గంటలు చదవాలి? 14 అవర్స్. అంటే ఉదయం 4 గంటలకు లేయాలి, రాత్రి 10 గంటల వరకు టైం టేబుల్ వేసుకోండి. అంటే మధ్యలో మనకి లంచ్ బ్రేక్లు, టిఫిన్ బ్రేక్లు, అలాగే మన కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇవన్నీ ఉంచినా కానీ మనం పుస్తకాల ముందు 14 గంటలు కూర్చునే ప్రయత్నం చేయండి. 14 to 18 hours అయినా పర్లేదు, ఎందుకంటే ఈ షార్ట్ పీరియడ్లో మనం కంపల్సరీ చదివితేనే విన్ అవుతూ ఉంటాం. అలాగే ప్రతిరోజు కూడా అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేలా చూడండి. చాలామంది ఏదో ఒక సబ్జెక్టుకు ఆ రోజు అంతా చదువుదాం, మరుసటి రోజు ఇంకొక సబ్జెక్ట్ చదువుదాం అనుకుంటా ఉంటారు. అలా కాదండి. 2 అవర్స్ ఒక సబ్జెక్ట్, 2 అవర్స్ ఒక సబ్జెక్ట్, 2 అవర్స్ ఒక సబ్జెక్ట్, అట్లా మీరు 14 గంటలు చదివే ప్రయత్నం చేయండి అండి. సో ప్రతిరోజు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేలా చూడాలి. అలాగే ఈ తక్కువ సమయంలో మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తా ఉన్నా, కొత్త పుస్తకాల జోలికి వెళ్ళమాకండి. ఈ తక్కువ టైంలో అంటే 20 డేస్లో 40 డేస్లో మనం సిలబస్ కంప్లీట్ చేయాలంటే మీరు ఏమైతే ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్నారో ఆ నోట్స్ని మాత్రం చదవండి. ఒకవేళ నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదా, ఇంతకుముందు మీరు ఏదైతే పబ్లికేషన్స్ ఏదైతే మెటీరియల్ చదువుతా ఉన్నారో ఆ మెటీరియల్ మాత్రమే చదువుకోండి. అంతేగాని ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ చేసుకోవాలంటే టైం సరిపోదు నాన్న. కాబట్టి మీరు అందరూ కూడా ఏం చేయాలంటే గతంలో మీరు ఏమైతే నోట్స్ రాసుకున్నారో, గతంలో ఏమైతే మెటీరియల్ చదువుకున్నారో దాన్ని మాత్రమే మరలా చదివే ప్రయత్నం చేయండి. సో ఇంతకుముందు ఏం చదువుతా అదే ప్రిపేర్ చేసుకో. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు కొత్తగా చదవాల్సింది ఏంటంటే కరెంట్ అఫైర్స్ మీద దృష్టి పెట్టండి. ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి మన మార్కెట్లో చాలా అంటే చాలా పబ్లికేషన్ సంబంధించిన మెటీరియల్స్ ఉన్నాయి. అవి మీరు ఒకసారి ఇయర్ రౌండ్ అప్ బుక్ తీసుకోండి. గన్ షాట్ బిట్లు ఎక్కడైతే బిట్స్ పడతా ఉన్నాయో అవి అవార్డులు కానీ, లేకపోతే నివేదికలు కానీ, సంస్థలుగా సదస్సులు కానీ వీటి మీద దృష్టి పెట్టండి. మనం ఆ 10 మార్క్స్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా సైకాలజీ, మెథడాలజీ మీద పట్టు సాధించండి అండి. అలాగే సైకాలజీలో మనకి టెట్లో 30 మార్కులు ఉండబోతా ఉన్నాయి, డిఎస్సిలో దాదాపు 10 బిట్లు వస్తాయి, 5 మార్కులు ఉండబోతా ఉన్నాయి. కాబట్టి మన యొక్క జాబ్ ఫ్యాక్టర్, జాబ్ను డిసైడ్ చేసేది ఈ రెండు సబ్జెక్టులే. కాబట్టి ఎవరైతే బాగా పెట్టగలరో ఆ సబ్జెక్టులు. కాబట్టి ఎందుకంటే కంటెంట్ అందరూ ఎలాగో పెట్టగలరు, ఎందుకంటే వాళ్ళు చదివే ఉంటారు కాబట్టి కంటెంట్ని వాళ్ళ యొక్క సబ్జెక్ట్ కాబట్టి వాళ్ళు నేర్చుకుని ఉంటారు. కానీ ఎవరైతే కరెంట్ అఫైర్స్ అలాగే సైకాలజీ మీద దృష్టి కేంద్రీకరిస్తారో వాళ్ళకి జాబ్ వస్తుంది. కాబట్టి మీరు దాన్ని బాగా కేంద్రీకరించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే మన Prananya Education Channelలో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అలాగే టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. దానికి సంబంధించిన వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ లింకులు అలాగే యాప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. కేవలం 20 రోజుల్లో సిలబస్ పూర్తయ్యే విధంగా ఒక ఎగ్జామ్ సిరీస్ని నేను రూపొందిస్తా ఉన్నాను. సో ఇది మ్యాక్సిమం ఫిబ్రవరి 10 నుంచి లేదా ఫిబ్రవరి 11 నుంచి నేను స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా దీనిలో చేరాలనుకుంటే నాకు ఎమ్మటే ఇన్ఫామ్ చేయండి. ఎమ్మటే నేను ఆ రిజిస్ట్రేషన్స్ మాత్రం ఓపెన్ అవుతా ఉన్నాయి. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మన గ్రూప్లో తెలియజేస్తా ఉన్నాను. సో మీ ఎవరికైనా కావాలంటే ఆ 20 రోజుల సిలబస్లో ఒక ఎగ్జామ్ సిరీస్ రూపొందిస్తా. అలాగే నెక్స్ట్ 20 డేస్లో అంటే మొత్తం 40 డేస్ కోర్స్ ఇది. ఈ 40 రోజుల్లో తర్వాత నెక్స్ట్ 20 డేస్లో ప్రతి ఒక్క చాప్టర్కి ఒక గ్రాండ్ టెస్ట్ ఉండే విధంగా ఒక సిరీస్ని రూపొందిస్తా ఉన్నాం. ఈ రెండు సిరీస్లు కలిపి మనం ఒక కొత్తగా ఒక సిరీస్ని 10వ తేదీ లేదా 11వ తేదీ నేను స్టార్ట్ చేస్తాను. సో దాని విషయాలు మళ్ళీ నేను గ్రూప్లో తెలియజేస్తాను. కాబట్టి వీటిలో చేరాలనుకునేవారు రేపు సాయంత్రం లోపు దాని వివరాలు వెల్లడి చేస్తాం. ఈ సిరీస్లో ఎవరైతే చేరాలనుకుంటారో వాళ్ళు మాత్రం నా యొక్క ఫోన్ నెంబర్కి లేక మన గ్రూప్లో వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూపుల్లో మీరు చేరి దానికి తెలియజేస్తే దానికి చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్స్ రాస్తేనే మీరు విన్ అవుతారండి. ఎగ్జామ్స్ రాయకపోతే విన్ అయ్యే ప్రయత్నం లేదు. ఎందుకంటే ఎంత బాగా చదివినా మన చదివిన దానికి ప్రతిఫలం రావాలంటే మన యొక్క మేధస్సులో, మన యొక్క మెదడులో ఎంత జ్ఞానం ఉందో తెలియాలి. అంటే మనం ఏం చేయాలి? ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ రాసినప్పుడు కంపల్సరీగా ప్రతి దాంట్లో 80% మార్క్స్ రావాలండి. 80% మార్కులు రాలేదంటే మనకు విజయానికి చాలా దూరం ఉన్నట్లు. కాబట్టి ప్రతి పరీక్షలో 30కి ఎన్ని రావాలి? 24 మార్కులు రావాలి. 100కి ఎన్ని రావాలి? 80 మార్కులు రావాలి. అలా అయితేనే మనకు జాబ్ వస్తూ ఉంటుంది. కాబట్టి అలా మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్ మీకు ఎంతో కొంత ఉపకరిస్తుందని నేను నమ్ముతా ఉన్నా. అలాగే మీ విజయానికి కూడా బాటలు వేసుకోండి. అలాగే సైకాలజీ క్లాసెస్, వీడియో క్లాసులు ఎవరైనా కావాలనుకుంటే వారు నన్ను సంప్రదించండి. అలాగే వీడియో క్లాసులు కూడా చేసి పెట్టాం. అవి రికార్డింగ్ క్లాసులు అండి. అవి అన్నీ కూడా మీకు నాకు జస్ట్ క్లాస్ మీరు చెప్తే ఆ రికార్డింగ్ క్లాసులన్నీ మీకు పంపిస్తాం. ఆ యొక్క గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. అవన్నీ ఓపెన్ అవుతూ ఉంటే మీరు చూసి దాన్ని నేర్చుకోవచ్చండి. ఇంకా చూడండి, ఈ సైకాలజీ క్లాసులు టీచ్మింట్ అనే యాప్ ద్వారా గతంలో రికార్డ్ చేసిన వీడియోస్ని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చు. అన్ని సబ్జెక్ట్ మొత్తం కూడా ఉంటుంది. ఒక 50-60 క్లాసెస్ ఉంటాయి. వాటిని మీరు ఏమైతే కొంచెం కఠినంగా అనుకుంటారో ఆ టాపిక్ మరలా వినొచ్చు. అలాగే నాకు ఫోన్ చేయొచ్చు. అలాగే మరి ముఖ్యంగా చూడండి, 3వ తరగతి నుంచి 7వ తరగతికి సంబంధించి అన్ని చాప్టర్ వైజ్ టెస్టులన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. చాప్టర్ వైజ్ టెస్టులు అండి ఇవి. మీరు ఎవరైనా కావాల్సిన వారు ఈ కింద ఫోన్ నెంబర్ కనపడతా ఉంది. ఈ ఫోన్ నెంబర్ 9391640270, 9391640270 అనే దానికి వాట్సాప్ పైన మెసేజ్ పెట్టండి, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసైనా విషయం కనుక్కోవచ్చు. అలాగే మరి ముఖ్యంగా మీ విజయ సాధనకి ఈ ప్రశ్నలు తప్పనిసరిగా ఉపకరిస్తాయని నేను నమ్ముతా ఉన్నా. సో ఈ యొక్క ప్రశ్నపత్రాలను కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ తక్కువ సమయంలోనే మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చాలనే ఆకాంక్షతో అతి త్వరలోనే ఎగ్జామ్ సిరీస్ 2024 టైం టేబుల్ని రూపొందిస్తూ ఉంటా. సో మీరందరూ దాంట్లో చేరే ప్రయత్నం చేయండి. మీ మిత్రులకు కూడా తెలియజేయండి. అతి తక్కువ ఫీజే పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మీరు అందరూ కూడా దానిలో జాయిన్ అయ్యి మన గ్రూప్ని ప్రోత్సహించండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని కూడా లైక్ చేయండి. అలాగే మీరు తప్పనిసరిగా డిఎస్సిలో విజయం సాధించి టీచర్ జాబ్ కొట్టాలి. చిన్నగా ఒక చివరిగా ఒక మాట అండి మీ అందరికీ. ఎందుకంటే ఈ సమయంలో ఎన్నికల సమయం కాబట్టి తప్పనిసరిగా నోటిఫికేషన్ వేసేయాలి. అది మామూలుగా జరిగిన విషయమే. కానీ ఈ సమయంలో తప్పనిసరిగా మనకు జరిగే విషయం ఏంటి అంటే అందరూ కూడా కోర్టుకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు. కోర్టుకు వెళ్తారు కూడా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా కోర్టుకు వెళ్తే ఈ డిఎస్సి ఆపించాలన్న ప్రయత్నం కూడా ఉంటుంది. సో కాబట్టి కంపల్సరీ కోర్టుకు వెళ్తారు. మళ్ళీ మనకి టైం పొడిగించమని చెప్తా ఉంటారు. అందుకోసమే మనం చూస్తూ ఉంటే చాలా తక్కువ టైంలో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ రోజు కూడా 20 రోజులు 40 రోజులు పెట్టిన చరిత్ర లేదండి. ఎందుకంటే 45 డేస్ ఇచ్చినప్పుడే అబ్బా చాలా తక్కువ టైం ఇచ్చామనుకున్నాం. సో 20 రోజులు 40 రోజులు అంటే లేదు. కాబట్టి అందరూ కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళినప్పుడు ఏం చేస్తుంది? కోర్టు ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదే కదా గవర్నమెంట్కి కావాల్సింది ఇప్పుడు.
సో అలాంటప్పుడే అందుకు, లేకపోతే ఇప్పుడు ఈ డిఎస్సి వేసేది 5 సంవత్సరాల తర్వాత ఈ రోజు ఎందుకు వేసి ఉంటుంది? కాబట్టి గవర్నమెంట్ కావాల్సింది కూడా ఆపడానికి కోసమే. కాబట్టి నోటిఫికేషన్ వేస్తే మాత్రం గవర్నమెంట్ ఆపదండి, కంపల్సరీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. కాబట్టి ఈ నోటిఫికేషన్ వేసింది కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది, ఆపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది కూడా చూస్తూ ఉంటే ఎలక్షన్స్ జరిగేది ఈరోజు మనం వచ్చిన మనీ చూస్తూ ఉంటే ఏప్రిల్ 16, ఏప్రిల్ 23 అట్లా జరుగుతూ ఉంది. కానీ ఏప్రిల్ 7వ తేదీనే రిజల్ట్ ఇస్తామని చెప్తా ఉంది గవర్నమెంట్. అంటే వాళ్ళు సీరియస్గానే ఉన్నారు, దాన్ని జరపాలని ఆకాంక్షతోనే ఉన్నారు. అవన్నీ కూడా ఫిబ్రవరి 27వ తేదీ టెట్ ఎగ్జామ్ కంపల్సరీ జరిగిపోద్ది. ఇంకా డిఎస్సి కోసం మాత్రమే ఏదన్నా మనం ధర్నాలు చేసి ఆపండి ఆపండి అని ఏమైనా కోర్టులో కేసు వేసి చెప్తే అప్పుడు ఏమైనా ఆగేది తప్ప అది అంత ఈజీ కాదు. అలాగే తర్వాత వచ్చే ప్రభుత్వం ఏమైనా దాన్ని మరలించి మళ్ళీ తీసుకునే అవకాశం ఏమైనా ఉందా? ఇలాంటి అపోహలు పెట్టుకోవాకండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చింది, దాదాపు ఒక్కొక్క జిల్లాలో 100 పోస్టులు ఉన్నాయి. మనం అందరం చదవాలి, చదువుకుంటూ మనం ముందుకెళ్దాం. ఎప్పుడు పోస్టు పడ్డా కానీ మనదే అన్నట్లుగా చదవండి అని చెప్పేసి గతంలో చెప్తా ఉన్నా. ఈరోజు రానే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా విజయం సాధిద్దాం. డిఎస్సిలో జాబ్ కొట్టి, టీచర్ జాబ్ కొట్టి మన యొక్క విజయానికి బాటలు వేసుకుందాం. అలాగే సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you for watching. Like చేయటం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు.